మన సనాతన వైదిక సాంప్రదాయంలో జ్యోతిష్య శాస్త్రంలో గ్రహణాలకు అత్యంత విశేషమైన స్థానం ఉంది. ఆకాశంలో జరిగే ఒక దివ్యమైన సంఘటనలు కేవలం చూడటానికి అద్భుతమైన ఖగోళ విన్యాసాలు మాత్రమే కాదు, అవి మన జీవిత గమనాన్ని మార్చగల శక్తివంతమైన కాస్మిక్ ముహూర్తాలని మన పూర్వీకులు, ఋషులు ప్రగాఢంగా విశ్వసించారు. సూర్యుడు గ్రహాలన్నింటికీ రాజు. మన ఆత్మకు, ఆత్మవిశ్వాసానికి, కీర్తి ప్రతిష్టలకు, ఆరోగ్యానికి మరియు నాయకత్వ పటిమకు కారకుడు. అటువంటి తేజోమయుడైన సూర్యుడిని ఛాయాగ్రహాలైన రాహువు లేదా కేతువు తాత్కాలికంగా ఆవరించడమే సూర్యగ్రహణం. ఇది పాత అనవసరమైన శక్తిని విడిచిపెట్టి సరికొత్త విశ్వ చైతన్యాన్ని మనలోకి ఆహ్వానించే ఒక గొప్ప ఆధ్యాత్మిక సమయం. ప్రాచీన కాలంలో ఋషులు గ్రహణ సమయాన్ని సిద్ధికాలంగా భావించి మంత్రజపాలు, సాధనలు చేసేవారు. ఎందుకంటే ఈ సమయంలో చేసే సాధన యొక్క ఫలితం వేల రెట్లు అధికంగా ఉంటుందని వారి నమ్మకం. ఈ నేపథ్యంలో 2025వ సంవత్సరంలో రెండవ మరియు చివరి సూర్యగ్రహణం సెప్టెంబర్ 21వ తేదీన సంభవించబోతుంది. ఇది ఒక పాక్షిక సూర్యగ్రహణం. ఈ దివ్యమైన సంఘటన మన జీవితాల్లో ఒక అద్భుతమైన సానుకూల పరివర్తనకు నాంది పలకబోతుంది.
ఈ పాక్షిక సూర్యగ్రహణం భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ 21, 2025 రాత్రి సుమారు 10 గంటల 59 నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 22వ తేదీ తెల్లవారుజామున 3 గంటల 23 నిమిషాల వరకు కొనసాగుతుంది. ఈ గ్రహణం మన భారతదేశంలో భౌతికంగా కనిపించదు. ఇది ప్రధానంగా ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, పసిఫిక్ మరియు అట్లాంటిక్ మహాసముద్రాల ప్రాంతాలలో కనిపిస్తోంది. మన దేశంలో ఈ గ్రహణం కనిపించకపోయినా దాని యొక్క శక్తివంతమైన కాస్మిక్ తరంగాలు భూమిపై ఉన్న ప్రతి ఒక్కరిపైన తమ ప్రభావాన్ని చూపిస్తాయి. సూర్యుని గురుత్వాకర్షణ శక్తి పగలు రాత్రి తేడా లేకుండా భూమిపై పనిచేసినట్లే గ్రహణ సమయంలో వెలువడే సూక్ష్మమైన శక్తి తరంగాలు కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రతి జీవిపై ప్రభావం చూపుతాయి. కనిపించదు కాబట్టి మనం కఠినమైన సూతక నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ జ్యోతిష్యపరంగా ఈ గ్రహణ శక్తిని మనకు అనుకూలంగా మలచుకోవడం చాలా ముఖ్యం. ఈ గ్రహణ ప్రభావం ముఖ్యంగా తులారాశివారి జీవితంలో ఒక అద్భుతమైన సానుకూల మార్పును తీసుకురాబోతోంది. ఆ శుభ పరిణామాలు ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. తులారాశి రాశిచక్రంలో ఏడవ రాశి. దీని అధిపతి ప్రేమ, సౌందర్యం, కళలు, విలాసాలు మరియు సంపదకు కారకుడైన శుక్రభగవానుడు.
ఈ రాశివారు సహజంగానే సమతుల్యతకు, న్యాయానికి, దౌత్యనీతికి పెట్టింది పేరు. వీరు తమ చుట్టూ ఉన్న వాతావరణాన్ని శాంతియుతంగా, సామరస్యంగా ఉంచడానికి నిరంతరం ప్రయత్నిస్తారు. వీరి కళాత్మక దృష్టి, మృదువైన మాట తీరు, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం అందరినీ ఇట్టే కట్టిపడేస్తాయి. అయితే కొన్నిసార్లు అందరినీ సంతోషపెట్టాలనే ప్రయత్నంలో నిర్ణయాలు తీసుకోవడంలో జాప్యం చేయడం లేదా మానసికంగా నలిగిపోవడం వీరి బలహీనత. ఈ గ్రహణం వీరికి ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చి సరైన నిర్ణయాలు తీసుకునే ధైర్యాన్ని ప్రసాదించబోతోంది. 2025 సెప్టెంబర్ 21న సంభవించే ఈ సూర్యగ్రహణం తులారాశికి 12వ ఇంట్లో అంటే కన్యారాశిలో ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్రంలో 12వ ఇల్లు అంటే వ్యయస్థానం, మోక్షస్థానం మరియు విదేశీ స్థానం. వ్యయం అనగానే చాలామంది ఖర్చులు, నష్టాలు, ఆసుపత్రుల పాలు కావడం అని భయపడతారు. కానీ ప్రతి నాణేనికి రెండు ముఖాలు ఉన్నట్లు 12వ స్థానానికి కూడా శుభ, అశుభ ఫలితాలు ఉంటాయి. ఈ గ్రహణం మీ పాలిట ఒక వరంలా మారి మీ జీవితంలోని ప్రతికూలతలను తొలగించేసి శుభాలను, యోగాలను తీసుకురాబోతోంది. 12వ ఇల్లు రహస్య శత్రువులను, అనవసరమైన ఆందోళనలను, నిద్రలేమిని, తెలియని భయాలను సూచిస్తోంది. ఇక్కడ రహస్య శత్రువులు అంటే కేవలం బయటి వ్యక్తులే కాదు, మనస్సు లోపల ఉన్న శత్రువులైన ప్రతికూల ఆలోచనలు, ఆత్మన్యూనతాభావం, పాత గాయాలు మరియు మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపే మన చెడు అలవాట్లు. ఈ స్థానంలో ఏర్పడే శక్తివంతమైన సూర్యగ్రహణం ఒక ఆధ్యాత్మిక ప్రక్షాళనలా పనిచేస్తుంది. అది మీలో పేరుకుపోయిన ఈ మానసిక చెత్తను, ప్రతికూల శక్తిని కాల్చివేస్తుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని మానసికంగా వేధిస్తున్న సమస్యలు, మీకు తెలియకుండా మీ అభివృద్ధిని అడ్డుకుంటున్న వ్యక్తులు లేదా పరిస్థితులు మీ జీవితం నుండి వాటంతటవే తొలగిపోతాయి. మీలో దాగి ఉన్న అనవసరమైన భయాలు, ఒత్తిడి పూర్తిగా దూరమై మీరు ఎన్నడూ అనుభవించని అద్భుతమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడేవారికి సరైన చికిత్స లభించి ఆరోగ్యం కుదుటపడుతుంది. ఫలితంగా మీరు మానసికంగా మరియు శారీరకంగా మరింత బలంగా, తేలికగా, ఉత్సాహంగా మారుతారు.
12వ ఇల్లు విదేశీ ప్రయాణాలకు, విదేశీ సంబంధాలకు, విదేశీ పెట్టుబడులకు ప్రధానమైన స్థానం. ఈ గ్రహణ ప్రభావంతో తులారాశివారికి విదేశాలకు సంబంధించిన తలుపులు బార్లా తెరుచుకుంటాయి. విదేశాలలో ఉన్నత విద్య అభ్యసించాలనుకునే విద్యార్థులకు వీసా సమస్యలు తొలగిపోయి కోరుకున్న విశ్వవిద్యాలయంలో ప్రవేశం లభిస్తుంది.
ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న వారికి ఇది ఒక సువర్ణావకాశం. మల్టీనేషనల్ కంపెనీలలో పనిచేసేవారికి పదోన్నతులు, బాధ్యతాయుతమైన పదవులు, ప్రశంసలు లభిస్తాయి. ఎగుమతి, దిగుమతి వ్యాపారాలు చేసేవారికి ఊహించని లాభాలు, కొత్త కాంట్రాక్టులు వస్తాయి. మీ రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి కళలు, ఫ్యాషన్, డిజైనింగ్, లగ్జరీ వస్తువులు, సినిమా వంటి రంగాలలో ఉన్నవారికి అంతర్జాతీయ ఖ్యాతి లభించే అవకాశం ఉంది. కేవలం భౌతికంగా ప్రయాణించడమే కాదు, ఆన్లైన్లో విదేశీ క్లయింట్లతో పనిచేయడం, విదేశీ కంపెనీలకు ఫ్రీలాన్సింగ్ చేయడం ద్వారా కూడా అద్భుతమైన ఆదాయాన్ని పొందుతారు. ఈ గ్రహణం మిమ్మల్ని భౌతిక ప్రపంచం నుండి ఒక మెట్టు పైకి ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపిస్తుంది. 12వ ఇల్లు మోక్షస్థానం, అంటే మనల్ని బంధనాల నుండి విముక్తి చేసే స్థానం. ఈ గ్రహణ శక్తి మీలో ఆధ్యాత్మిక జిజ్ఞాసను పెంచుతుంది. యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటి వాటిపై ఆసక్తి పెరిగి వాటి ద్వారా అద్భుతమైన అంతర్గత శాంతిని, ఆనందాన్ని పొందుతారు. పుణ్యక్షేత్రాలను సందర్శించడం, సేవా కార్యక్రమాలలో పాల్గొనడం వంటివి మీకు మానసిక సంతృప్తిని ఇస్తాయి. అంతేకాకుండా వ్యయస్థానంలో ఏర్పడే ఈ గ్రహణం మీ పాత అప్పులను, ఆర్థిక భారాలను తొలగించడానికి ఒక వరంలా సహాయపడుతుంది. ఇది కేవలం డబ్బుకు సంబంధించిన రుణమే కాదు, కర్మ బంధాల నుండి కూడా విముక్తినిస్తుంది. మీరు ఎవరికైనా సహాయం చేసి ఉండవచ్చు, దాని ప్రతిఫలం ఇప్పుడు మీకు అందుతుంది. ఊహించని మార్గాల నుండి ధనం అంది రుణ విముక్తులవుతారు. అనవసరమైన ఖర్చులు తగ్గి పొదుపుపై దృష్టి పెడతారు. పాత ఆస్తి తగాదాలు పరిష్కారమై మీకు అనుకూలంగా తీర్పులు వస్తాయి. గ్రహణ సమయంలో కలిగే ఈ అద్భుతమైన సానుకూల శక్తిని మరింత పెంచుకుని మీ జీవితంలోకి ఆహ్వానించడానికి ఈ చిన్న శక్తివంతమైన పరిహారాలు పాటించడం శ్రేయస్కరం. మంత్రజపం. గ్రహణ సమయంలో వాతావరణం మంత్రశక్తిని గ్రహించడానికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఆ సమయంలో జపించే మంత్రం యొక్క శబ్ద తరంగాలు మన శక్తి క్షేత్రాన్ని శుభ్రపరిచి మన కోరికలను విశ్వానికి పంపుతాయి. గ్రహణ సమయంలో మీ పూజాగదిలో లేదా ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చుని మీ రాశ్యాధిపతి అయిన శుక్రుని మంత్రం ఓం శుం శుక్రాయ నమః ను కనీసం 108 సార్లు జపించండి. ఇది మీ ఆకర్షణ శక్తిని, సంపదను పెంచుతుంది. అలాగే సకల శుభాలకు, శాంతికి ప్రతీక అయిన మహావిష్ణువుకు సంబంధించిన ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల సర్వత్రా విజయం చేకూరుతుంది. తులారాశి వారికి ఈ సూర్యగ్రహణం భయపడాల్సిన సంఘటన కాదు. ఇది మీ జీవితాన్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకువెళ్లడానికి విశ్వం ప్రసాదిస్తున్న ఒక గొప్ప వరం. ఇది మీ పాత జీవితానికి ముగింపు పలికి ఒక సరికొత్త ఉజ్వలమైన అధ్యాయానికి నాంది పలకబోతోంది. ఈ గ్రహణకాలాన్ని ఒక అవకాశంగా భావించి సానుకూల దృక్పథంతో, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. రాబోయే 6 నెలల కాలం మీ జీవితంలో ఒక స్వర్ణయుగం కాబోతోంది. మీ సమతుల్య స్వభావానికి దైవభక్తి తోడైతే మీరు సాధించలేనిది ఏదీ లేదు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి.
ఇలాంటి మరిన్ని జ్యోతిష్య విశ్లేషణల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నక్కడం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు.